అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ vankayafry. దానికి కావాల్సిన పదార్థాలు: అరకిలో వంకాయలు, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి, 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, కొంచెం తగినంత నూనె, కొంచెం జీలకర్ర, తాలింపు దినుసులు, సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, ఇంగువ. మనం ముందుగా ఇలా వంకాయలు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో ఉంచుకుంటే నల్లబడకుండా కండ్రెక్కకుండా ఉంటాయి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాం. ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇవి కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇంగువ వేసుకుందాం, కొంచెం ఇంగువ ఇలాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకుందాం. మిర్చి కరివేపాకు ఫ్రై అయిపోయినాయి కదా, దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు లైట్గా ఏగినాయి కదా, దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసేసుకుందాము. ఒక స్పూను సాల్ట్ వేసుకుని మళ్ళీ ఇంకోసారి కలుపుకుందాం. చూసారుగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఈ పసుపు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేపుకుని తర్వాత దీంట్లో వంకాయలు కూడా వేసేసుకుందాం. ముందుగా కోసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వంకాయలు కూడా వేసేసుకుందాం. ఇలాగా ఇలా వంకాయలు వేసేసుకుందాం. చాలా ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. vankayafry తొందరగా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తొందరగా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసుకుని మళ్ళీ కలుపుకుందాం. చూసారుగా వంకాయలు మగ్గిపోయినాయి. ఇలా ఒకసారి కలుపుకుందాం, లేదంటే అడుగంటిపోతుంది. అడుగంటకుండా ఇలా ఒకసారి కలుపుకుందాం. మగ్గిపోయింది వంకాయ చూసారుగా. ఇంకాస్త మగ్గాలి. కారం వేసుకుందాం, 2 టీ స్పూన్లు. ఇలాగా 2 టీ స్పూన్లు కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం.
ఇలా మొత్తం కారం వంకాయలకు పట్టేలా కలుపుకుందాం. సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందాక ఒక టీ స్పూనే వేసుకున్నాం కదా, ఇంకొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇంకొంచెం ఇలాగా సాల్ట్ కూడా వంకాయలకు పట్టేలా మొత్తం కలుపుకుందాం. చూసారా, బాగా ఫ్రై అయిపోయినాయి కూర. నూనె చూసారా ఎలా తేలుతుందో పైకి, వంకాయ బాగా మగ్గిందని. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ధనియాల పొడి ఒక స్పూను ఇలాగా ఇలాగ ధనియాల పొడి కూడా వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా కూర అయిపోయింది. ఇంకా వంకాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తొందరగా ఈజీగా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కర్రీ. చూస్తారుగా, ఇలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చూస్తారుగా, వంకాయ కూర చాలా తొందరగా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.